హాయ్ అండి. తిరుచానూరులో కార్తీక బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయిపోయినాయి అమ్మవారికి. సో ఇక్కడ వచ్చేసి ప్రతిరోజు రెండు వాహనాల మీద అమ్మవారు ఊరేగుతూ ఉంటారనమాట. నవంబరు 17న స్టార్ట్ అయ్యి నవంబర్ 25వ తేదీ వరకు జరుగుతాయి. చాలా అంగరంగ వైభవంగా అలంకరణ కానీ, డెకరేషన్ అలంకరణ, తర్వాత పూలతో కానీ ఫ్రూట్స్తో కానీ భలే చేశారు. చాలా అంటే చాలా బాగా చేశారు. ఇయర్ బై ఇయర్ చాలా ఇంప్రూవ్ అయ్యి చాలా బాగా చేస్తారు. చాలా కొత్తదనంగా భలే చేస్తున్నారనమాట. ఇందుకోసం నవంబర్ 16వ తేదీన అంకురార్పణ నిర్వహిస్తారు. దానికంటే ముందు రోజు వచ్చి మనకు లక్ష కుంకుమార్చన అని కూడా జరుగుతుందండి. దానికంటే ముందు అంటే నవంబర్ 17 స్టార్ట్ అయితే బ్రహ్మోత్సవాలు నవంబర్ 11న కోయిల్ అల్వార్ తిరుమంజనం అని చేస్తారు. ఇక్కడ గుడిని మొత్తం సుగంధ ద్రవ్యాలతో శుద్ధి చేస్తారనమాట. ఈ కార్యక్రమంలో అది చేస్తారు. ఇవన్నీ అయిన తర్వాత బ్రహ్మోత్సవాలు అంకురార్పణ అనేది జరుగుతుంది. అంకురార్పణ అంటే ధ్వజారోహణంతో అంకురార్పణ అంటారు. సో అమ్మవారికి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయన్నట్టు ముక్కోటి దేవతలకి ఆహ్వానం పంపిస్తారనమాట. ఆ తంతు చాలా ఇంపార్టెంట్, అది ఖచ్చితంగా జరుగుతుంది. దాని తర్వాత పొద్దున ఒక వాహనం మీద, సాయంత్రం ఒక వాహనం మీద అమ్మవారి తిరుమాడ వీధుల్లో ఊరేగిస్తారనమాట. చాలా బాగుంటుంది. క్రౌడ్ కూడా ఎక్కువ ఉంటారు. ఇక్కడ ఏ రోజుకు ఆ రోజు రెండు వాహనాలు అన్నాను కదా, మార్నింగ్ ధ్వజారోహణం అయిపోతే ఈవినింగ్ మళ్ళీ చిన్నశేష వాహనము, నెక్స్ట్ డే వచ్చే పెద్ద శేష వాహనము, హంస వాహనము, ముత్యపు పందిరి, సింహ వాహనము, కల్పవృక్ష వాహనము, హనుమంత వాహనము, తర్వాత పల్లకి ఉత్సవం. అంటే 21వ తేదీ పల్లకి ఉత్సవం మార్నింగ్ జరుగుతుంది, ఈవినింగ్ గజవాహనం అనమాట. ఈ గజవాహనానికి చాలా ఇంపార్టెంట్. బ్రహ్మోత్సవాలు కొండపైన జరిగినప్పుడు గరుడ సేవకి ఎంత ఇంపార్టెంట్ ఉంటుందో అట్లనే అమ్మవారికి ఇక్కడ ఐదో రోజు సేమ్ అదే ఐదో రోజే గజవాహనం అనేది జరుగుతుంది. ఆ వాహనానికి ఫుల్ క్రౌడ్ ఉంటుంది. గరుడ సేవకి ఎంత ప్రాముఖ్యత ఉందో కొండపైన అట్లనే ఇక్కడ అమ్మవారికి కూడా అంతే ప్రాముఖ్యత ఉంది. దాని తర్వాత సర్వభూపాల వాహనము, ఇవన్నీ జరుగుతాయి. సూర్యప్రభ వాహనము, చంద్రప్రభ వాహనము, రథోత్సవము, అశ్వవాహనము, పంచమి తీర్థం. పంచమి తీర్థమి కూడా చాలా పవర్ఫుల్. అమ్మవారు పుట్టిందే సరోవరం, అంటే మన అమ్మవారు పుట్టిందే సముద్రంలో అన్నట్టు ఆ పుష్కరిణిలో పుట్టిందని కథ ఉంది కాబట్టి ఆ స్టోరీ ప్రకారం అక్కడ మునిగితే అమ్మవారిని శాస్త్రోక్తంగా జరిగిన పూజలు జరిగిన తర్వాత అమ్మవారిని అందులో ఉత్సవమూర్తుల్ని ఆ కోనేరులో ముంచుతారనమాట. తర్వాత మన ఆ భక్తులను అలో చేస్తారు మునగడానికి. సో ఈ మునిగే కార్యక్రమంలో మనకు ఏదన్నా జబ్బులున్నా ఏదన్నా అన్నీ పోతాయి, స్కిన్ డిసీజ్ ఉన్నా కానీ చాలా నమ్మకం అన్నమాట. సో అందుకని చాలా జనాలు తమిళనాడు నుంచి కానీ కర్ణాటక సైడ్ నుంచి కానీ పంచమి తీర్థమే అంటే మాత్రం అంత క్రౌడ్ ఉంటుందన్నమాట. మేము కూడా ప్రతి ఇయర్ వెళ్తూ ఉంటాము. చాలా టైం టేకింగ్, ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. ఎక్కడో బండి పెట్టి చాలా దూరం నడవాల్సి వస్తుంది. ఇలా అమ్మవారిని డెకరేట్ చేసిన తర్వాత పంచమి తీర్థం అయిపోయిన తర్వాత ఆ రోజుతో ఆ ఉత్సవాలు అనేది నవంబర్ 20 తేదీకి ముగుస్తాయి. తర్వాత పుష్పయాగం అని ఒకటి జరుగుతుంది. సో అది కూడా అయిన తర్వాత కంప్లీట్గా బ్రహ్మోత్సవాలు కంప్లీట్ అవుతాయి. ఈ ప్రాసెస్ జరిగేటప్పుడు ఈ బ్రహ్మోత్సవాల టైంలో ఎట్టి పరిస్థితులు ఎలాంటి ఆర్జిత సేవలు అంటారు కదా, అవి ఉండవు. అంటే కుంకుమార్చన కానీ లక్ష్మీ పూజ కానీ ఇలాంటివంటూ ఏమీ ఉండవు. సో తిరుమాడ వీధుల్లో ఇట్లా భక్తులంతా డిఫరెంట్ డిఫరెంట్ వేషధారణ వేసి కోలాటాలు భజనలు చేస్తూ ఉంటారనమాట. చూడ్డానికి చాలా బాగుంటుంది. వాళ్ళ వాళ్ళ థీమ్ కానీ వాళ్ళ యూనిఫామ్ అంతా ఒకే యూనిఫామ్లో ఉంటారు. ఇట్లా లక్ష్మీదేవి అమ్మవారి రూపంలో స్వామి రూపంలో ఇట్లా అలంకరణ చేసుకొని వచ్చి తిరుమాడ వీధుల్లో ఊరేగుతూ ఉంటారనమాట. Thank you friends. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.